హ్యాండ్ కఫ్ చేయలేదు ఎందుకు? హ్యాండ్ కఫ్ చేయాలి కదా, హ్యాండ్ కఫ్ వేయండి అని. సో ఇదే ఆన్ ఇలెవెన్త్ జనవరి జరిగింది ఆఫెన్స్ బద్వేల్ రూరల్ లిమిట్స్లో. ఒక మర్డర్ జరిగింది, ఒక attempt to murder case and murder case register చేయడం జరిగింది. దీంట్లో మూడే శ్రీవని అయిన ఒక విక్టిమ్, వైఫ్ ఆఫ్ విక్టిమ్ మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో నలుగురు సొంత ఓన్ బ్రదర్స్ ఉన్నారు. దీంట్లో మూడే చిన్న చిన్న Guraiah age forty two years is a deceased, ఆయన చనిపోయాడు. It's a brutal murder. And పెద్ద గురయ్య, చిన్న గురయ్య డిసీజ్డ్, పెద్ద గురయ్య ఆయన సొంత own brother is critically injured. దీంట్లో అక్యూజ్డ్ మీరు చూస్తే చిన్న గురువయ్య ఆయన అన్న, so own brother, eldest brother. And మూడే నడిపి గురయ్య ఆయన కూడా own brother. So first brother and last brother accused and ఇద్దరు brothers victims. Two brothers attacked, remaining two brothers, ఒక బ్రదర్ చనిపోయాడు, ఒక బ్రదర్ గ్రేవ్ ఇంజురీ, సీరియస్ ఇంజురీలో ఇప్పుడే హాస్పిటల్లో ఉన్నారు. ఏంటి is the reason ఏంటి? Only for twenty lakhs. Ten years నుంచి వీళ్ళ మధ్యలో ట్వంటీ ల్యాక్స్ గురించి డిస్ప్యూట్ ఉంది. ఎప్పుడే ఇస్తామో అప్పుడే ఇస్తామో అప్పుడే వరకు ఇవ్వలేదు అండ్ రొటీన్గా ఈ బ్రదర్స్ మధ్యలో డిస్ప్యూట్ ఉంది. సో వీళ్ళు ఏం చేశారు, ఇద్దరు బ్రదర్స్ టీచర్ గుర్రయ్య ఆయన మూడి చిన్న గురవయ్య అలియాస్ టీచర్ గురయ్య అని అంటాడు ఆయన పేరు. ఆయన ప్లాన్ చేశాడు, ఈ లోన్ అమౌంట్ సెటిల్ చేస్తాము అని చెప్పి ఆయనకి ఎల్డర్ బ్రదర్ పెద్ద పెద్ద గురయ్యకి మెడిటే మెడియేటర్ చేశాము. సత్యం టౌన్షిప్ అక్కడ గోపవరం ఏరియాలో పిలిచారు. అండ్ అక్కడ ఈ హ్యామర్తో తల మీద అటాక్ చేసి సొంత ఓన్ తమ్ముడికి ఆయన చంపేశాడు. అంత ఇంకా ఒక తమ్ముడికి గ్రీవియస్లీ ఇంజూర్డ్ చేశారు. It's only for twenty lakhs. వెంటనే అన్ని ఆల్ టీమ్స్ ఫామ్ చేసి ఇమీడియట్లీ మనమే వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మేము సమక్షంలో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ దగ్గర ఈరోజు ప్రొడ్యూస్ చేస్తాము. ఇన్వెస్టిగేషన్ సైంటిఫిక్ జరిగింది, డిటెక్షన్ ఫాస్ట్గా జరిగింది. So I congratulate my team. కానీ దీంట్లో చూడాల్సిందే ఏంటి, ఇప్పటివరకు బ్రేక్ డౌన్ అయింది సిస్టమ్. చిన్న చిన్న అమౌంట్ గురించి ఈ ఈ ఫ్యామిలీలో మర్డర్ చేయడం ఆర్ సీరియస్గా అసాల్ట్ చేయడం చాలా కామన్ అయింది. సో ఇది ఒక ఒకటి మనమే అందరికీ ఆలోచించాలి అంటే ఈ చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఎంత సీరియస్ క్రైమ్ అవుతూ ఉంది. సో దీని గురించి కూడా ఒక అవేర్నెస్, ఒక ఎడ్యుకేషన్ చేయడం మన బాధ్యత. ఫర్ that మీ ముందు ఈ మీడియా ముందు ఈరోజు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. చాలా చాలా డిస్ప్యూట్ రిడ్రెసల్ మెకానిజమ్స్ ఉన్నాయి. ఇప్పుడే పీజీఆర్ఎస్ సిస్టమ్ ఒక క్వాలిటీ సిస్టమ్ నడుస్తూ ఉంది. వెంటనే టైమ్లీ మనం విడ్రా రిడ్రెస్ చేస్తున్నాము. రెవెన్యూ క్లినిక్స్ అదొక కొత్త సిస్టమ్ వచ్చింది, దీంట్లో విడ్రా సిస్టమ్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర, పోలీస్ సిస్టమ్స్ దగ్గర, సివిల్ కోర్ట్స్ దగ్గర ఇట్లాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయొచ్చు. పెద్దవాళ్ళు సమక్షంలో, లీడర్స్ సమక్షంలో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయొచ్చు. కానీ ఇట్లాంటి స్మాల్ ఇష్యూస్ వల్ల ఓన్ ఫ్యామిలీస్కి మర్డర్ చేయడం అప్పటి వరకు పరిస్థితి పోకుండా ముందే మీరు ఈ ఇట్లాంటి సిస్టమ్స్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ పోలీస్ సిస్టమ్ కానీ ఏదో ఒక డిస్ప్యూట్ రిడ్రెసల్ సిస్టమ్ దగ్గర తీసుకువస్తే this this kind of crimes can be prevented. So these two accused are will be remanded today. వీళ్ళ మోటార్ సైకిల్స్ సీజ్ చేయడం జరిగింది, మర్డర్ వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. ప్రీ ప్లాన్డ్, ఇట్లాంటి ప్రీ ప్లాన్డ్ ఉంది. ఈ chilli spray, pepper spray online కొన్నారు ఇద్దరు. ఈ ఆన్లైన్ ప్రొడ్యూ ఈ ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో ప్రీ ప్లాన్డ్ మర్డర్, ఇట్లాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకున్నారు ఇన్ ఓన్ ఫ్యామిలీ. సో మీ ద్వారా ఒక అపీల్, చాలామంది డిస్ప్యూట్ రిడ్రెసల్ సిస్టమ్స్ ఉన్నాయి. ఈ చిన్న చిన్న ప్రాపర్టీ డిస్ప్యూట్స్, చిన్న చిన్న మనీ డిస్ప్యూట్స్ వల్ల ఇంట్లో ఎక్స్ట్రీమ్ ఆఫెన్స్ ప్రివెంట్ చేయడానికి చాలా చాలా సొల్యూషన్స్ ఉన్నాయి. పోలీస్ సిస్టమ్ దగ్గర రండి, అడ్మినిస్ట్రేషన్ దగ్గర రండి, సివిల్ రెమెడీస్, ఎల్డర్స్తో నెగోసియేషన్ అట్లా సిస్టమ్ మీరు చేసుకోండి. కానీ ఎవరైతే డిస్ప్యూట్లో ఇన్వాల్వ్ ఉన్నారో అని ఇట్లాంటి ఎక్స్ట్రీమ్ స్టేజ్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా there will be ఈ కన్విక్షన్ వరకు ఈ కేసు మనమే ఫాలో చేస్తాము, సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. Will take this case to logical conclusion.
Sir
Thank you.
Srikanth S I,
Srikanth.
Shekhar త్వరగా P C, Rafi.
Good work. Very good.
Right, Raviteja,
Rafi.
Raviteja.
Ravi Teja.
Sir, ఈ సైబర్ దాంట్లోన అప్రిషియేషన్ లేవు సార్, క్యాష్.
నా సార్ ఓకే. అది నేమ్ పెట్టలేదా?
లింగప్ప. నేను పెట్టలేదు సార్, ఒకసారి పిలిచేస్తాను sir.
రండి, పిలిచండి.
Sir Lingappa S I C I గారు, Madhu.
Congratulation C I.
Madhu cyber inspector గారు,
Good work.
Narayana S I గారు, సత్యనారాయణ బద్వేల్ టౌన్
నమస్తే sir.
పేరు, Shiva,
C S Srinivas,
Shiva head constable, Srinivas sir.
Srinivasarao sir, Srinivasarao, Shivashankarrao,
Srinivas, Shivashankar,
Obulesu,
లేడులే.
Anjaneya Prasad driver sir.
Prasad,
Right, తర్వాత
తర్వాత సుబ్బ నా Nagendra Prasad,
Nagendra,
Tajuddin,
I T core team.
Right చేస్తాను. చాలా కష్టం, చాలా కష్టపడుతుంది సార్.
Arun.